అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం కోపాన్ని ఎలా జయించాలి. కోపం గురించి మనందరికీ తెలుసు, అదొక ఎమోషన్, భావోద్వేగం. మరి ఈ భావోద్వేగాన్ని మనం నియంత్రించుకోకపోతే చాలా రకాలైనటువంటి సమస్యలు వస్తాయి. కోపం ఎందుకు వస్తుందని అంటే, మనం అనుకున్నది అనుకున్నట్టు జరగకపోతే, మనం కోరుకున్నది మనకు దక్కకపోతే, ఎదుటి వ్యక్తి మనకు నచ్చినట్టుగా ప్రవర్తించకపోతే, ప్రేమ వ్యవహారాల్లో మీరు ఆశించింది దక్కకపోతే, దొరకకపోతే, అలాగే కుటుంబంలో మీరు ఏదైతే మీ కుటుంబ సభ్యుల నుంచి మీరు కోరుకుంటున్నారో ఆ ప్రేమ కానీ, ఆప్యాయత కానీ, లేదా సహకారం కానీ, లేదా మీరు చెప్పినటువంటి మాట వినకపోవడం కానీ, ఇటువంటి కారణాల వల్ల మరి కోపం అనేది వస్తుంది. అంటే జనరల్గా మనం చెప్పుకోవాలని అంటే కోపం దేనికి వస్తుంది అంటే, నువ్వు ఆశించింది జరగకపోతే, అంటే ఆశ లేకపోతే కోపంతో పనే లేదు. కానీ మనిషి అనేటువంటి వాడు ఆశ లేకుండా బ్రతకగలడా అంటే అది అసంభవం. ఆశ లేకపోతే అసలు భవిష్యత్తే ఉండదు, జీవితమే చాలా బోరింగ్గా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే మరి ఈ ఆశపడేటువంటి ఈ విషయంలో మనం కొంచెం జాగ్రత్తగా అత్యాశకు పోకుండా ఎంతవరకు మనం ఆశించాలో అనేటువంటిది అంతవరకు ఆశిస్తే మన కోరికలు గుర్రాలు అవ్వకుండా, కోరికలు కూడా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటే చాలా మటుకు కోపాన్ని మనం జయించవచ్చు. అయితే ఈ కోపం వల్ల ఎవరికి ఎక్కువ నష్టం జరుగుతుందని అంటే, నువ్వు ఎవరి మీద అయితే కోపడ్డావో వాళ్ళకన్నా కూడా కోపం తెచ్చుకున్నటువంటి వ్యక్తులకి ఎక్కువ నష్టం జరుగుతుంది. మానసిక పరమైనటువంటి సమస్యలు, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు, కోపం వల్ల మరి నువ్వు వివేచన కోల్పోవటం, ఆలోచన కోల్పోవటం, మాట జారటం, కొన్ని సందర్భాల్లో దాడులకి తెగబడటం, ఇవన్నీ కూడా జరగటం వల్ల చాలా నష్టపోయేది ఎవరనంటే కోపగించుకున్నటువంటి వ్యక్తి ఎక్కువ నష్టపోతాడు. కొంతమంది కోపాల్లో ఎదుటి వ్యక్తి మీద ప్రదర్శించకుండా వాళ్ళ వాళ్ళే దాచుకునే విపరీతమైనటువంటి మానసికమైనటువంటి ఒత్తిడికి లోనవుతూ మానసిక రోగులుగా మారిపోయిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది తిండి మానేసి, నిద్ర మానేసి మరి ఆరోగ్యాన్ని చెడగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఎక్కువ నష్టం కోపగించుకున్నటువంటి వ్యక్తికే వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. మరి కోపాన్ని మనం జయించకపోతే మన ఆరోగ్య సమస్యలతో పాటు మానవ సంబంధాలు కూడా దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంటుంది. కుటుంబంలో అశాంతి నెలకొడుతుంది, మిత్రుల మధ్య విభేదాలు పెరుగుతాయి. నీ ఆలోచన ఎప్పుడైతే పోయిందో మరి ఆటోమేటిక్గా నువ్వు కూడా మనిషిలా కాకుండా మరోలా ప్రవర్తించేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని ఈ కోపాన్ని జయించాలి అని అంటే ఖచ్చితంగా నువ్వు ఆలోచన ధోరణి మార్చుకోవాలి.
పాజిటివ్గా ఆలోచించడం నేర్చుకోవాలి. ఎదుటి వ్యక్తిని ప్రేమించడం నేర్చుకోవాలి. కోపగించుకునేటువంటి సమయంలో ఎదుటి వ్యక్తి యొక్క తప్పుని మనం ఎంచి చూపేటప్పుడు అటువంటి తప్పులు మన భవిష్యత్తులో గతంలో చేసామా చేయలేదా అనేటువంటిది ఒక ఆలోచన కూడా మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనిషి అనేటువంటి ఖచ్చితంగా తప్పులు చేస్తూ ఉంటాడు. అలాగే ఎదుటి వ్యక్తి చేసినటువంటి తప్పును కూడా ఏ సందర్భంలో చేయాల్సి వచ్చింది, ఎందుకు చేయాల్సి వచ్చింది అనేటువంటి కోణంలో కూడా మనం ఆలోచించగలగాలి. మనిషి అందరూ కూడా పెర్ఫెక్ట్గా ఎవరు ఉండరు. అందరూ కూడా ఏదో ఏదో సమయంలో ఏదో తప్పు చేసిన వ్యక్తులమే. ఆ ఎదుటి వ్యక్తి చేసిన దానికి దేని గురించి అయితే నువ్వు కోపడుతున్నావో, గతంలో నువ్వు అటువంటి పని ఏదైనా చేసావా చేయలేదా అనేటువంటి ప్రశ్న కూడా మనం వేసుకున్నప్పుడు మనకి సమాధానం దొరికేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని కోపం జయించకపోతే చాలా సమస్యలు వస్తాయి. నిజంగా ఒక ఇద్దరు వ్యక్తులు విపరీతంగా దెబ్బలాడుకుంటూ ఉంటారు, కోపగించుకుని ఒకరి మీద ఒకరు అరుచుకుంటూ చేస్తూ ఉంటారు. ఇద్దరు చాలా దగ్గరగా ఉన్నప్పటికీ కూడా మానసికంగా చాలా దూరం అయ్యారని అర్థం. దాని అర్థం అంటే మానసికంగా మనుషులు దూర దూరం చేసేటటువంటి కోపాన్ని ఖచ్చితంగా మనం దూరం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని గమనించాలి. సో మన ఆలోచన ధోరణి మారాలి. కొన్ని సందర్భాలలో నీకు నచ్చనటువంటిది జరిగినప్పుడు కూడా నువ్వు ఏదో ఒక చిన్న టెక్నిక్, ఒక అంకెలు లెక్క పెట్టడం, ఊపిరి గట్టిగా పీల్చుకొని వదలడం, ఇటువంటివి చేస్తే ఖచ్చితంగా నువ్వు ఆ కోపాన్ని నుంచి బయటపడవచ్చు. మరి మనిషికి శారీరకమైనటువంటి వ్యాయామం ఎంత అవసరమో మానసికమైనటువంటి వ్యాయామం కూడా అవసరం. ఉదయమే లేవటం, నడక ద్వారా కొంచెం వ్యాయామం చేయటం, కొద్దిసేపు యోగా చేయటం, అట్ the same time ధ్యానం చేయటం కూడా చాలా అవసరం. ఎప్పుడైతే నువ్వు మెడిటేషన్ చేసావో నువ్వు కోపాన్ని నియంత్రించుకోగలుగుతావు. అలాగే అసలు జీవిత సత్యాన్ని కూడా మనం తెలుసుకోగలిగితే ఈ కోపం అనేది తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది. ఆధ్యాత్మికంగా కూడా మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అందుకని ఎదుటి వ్యక్తి మీద కోపపడటం అనే దాన్ని చాలా వరకు తగ్గించుకోవాలి. ఎందుకంటే అది మనకే ఎక్కువ నష్టాన్ని తీసుకొస్తుంది కాబట్టి. కాబట్టి కోపాన్ని మనం జయించగలిగితే, మౌనాన్ని నువ్వు కొన్ని సందర్భాల్లో పాటించగలిగితే నువ్వు చాలా వరకు ఈ కోపాన్ని నుంచి బయటపడే పరిస్థితి ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో నిజంగా ఎవరి మీద అయితే కోపం వచ్చిందో వాళ్ళతో కూర్చొని నువ్వు మాట్లాడగలిగితే, నువ్వు అసహనాన్ని ప్రదర్శించగలిగితే, దేనికోసం నువ్వు బాధపడుతున్నావో, ఎందుకు నువ్వు నాకు కోపడ్డావు నా మీద అనేటువంటి విషయాన్ని నువ్వు అడగగలిగితే చాలా వరకు సమస్యలు పరిష్కారం అవుతాయి. కొన్ని కోపాలు పర్వాలా, వెంటనే తగ్గుతాయి, మళ్ళీ కలిసి జీవించేటటువంటి పరిస్థితి ఉంటుంది, మాట్లాడుకునే పరిస్థితి ఉంటుంది. సర్వసాధారణంగా కుటుంబంలో జరిగేటటువంటి ఆ కోపతాపాలు ఆ విధంగానే ఉంటాయి. కానీ కొన్ని ఈ గొడవలు కారణంగా వచ్చేటటువంటి కోపం అది చాలా తీవ్రంగా ఉంటుంది. మానవ సంబంధాలు దెబ్బతింటాయి, విడిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎప్పుడైతే కోపం ప్రతీకారంగా మారిపోయిందో చాలా రకాలైనటువంటి సమస్యలు ఎదురయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. కోపాన్ని ప్రతీకారంగా మారకుండా చూసుకోవాల్సిన అవసరం మన మీద ఉంది. ఎప్పుడైతే ప్రతీకారంగా మారిపోయిందో శత్రుత్వం పెరిగిపోయి మరి నీ ఆలోచన ధోరణి మారిపోతూ ఉంటుంది, ఆరోగ్యం పాడైపోతుంది, మానసికంగా కూడా ఏమీ చేయలేవు. ఎప్పుడైతే ఎదుటి వ్యక్తిని దెబ్బ కొట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తావో నీ జీవితమే దెబ్బ అయిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది, నాశనం అయిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. చాలా సందర్భాల్లో క్రిమినల్గా మారిపోయేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అందుకని కోపాన్ని తగ్గించుకోండి. చాలా జీవితం చాలా చిన్నది. ఈ చిన్నదైనటువంటి జీవితంలో రకరకాలైనటువంటి మనుషులు ఉంటారు. ప్రతిదాన్ని కూడా స్వీకరించగలిగినటువంటి సామర్థ్యాన్ని పెంచుకోవాలి. సమస్థితిలో ఉండగలిగినటువంటి పరిస్థితి మనం తెచ్చుకోగలగాలి. ఎప్పుడైతే నువ్వు కోపంతో రగిలిపోతూ ఉన్నావో మరి నువ్వు చాలామందికి దూరం అయిపోయే పరిస్థితి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో నీకు నువ్వు కూడా దూరం అయిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఉజ్వలమైనటువంటి ఈ భవిష్యత్తుని నీ అంతటా నువ్వే పాడు చేసుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి కోపాన్ని అదే పనిగా ఆలోచించకుండా, ఏదైనా జరిగితే దాన్ని అదే పనిగా మనం తీసుకోకుండా, దానికి ఏదో ఒకటి చేసేయాలనేటువంటి కసి విడిచిపెట్టేసి చాలా సింపుల్గా తీసుకోగలిగితే కోపం అనేది తగ్గిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. మనిషికి క్షమించేటటువంటి గుణం చాలా అవసరం. నువ్వు క్షమించగలిగితే నీకన్నా బలవంతుడు మరొకరు ఉంటారు. ఎదుటి వ్యక్తి ఖచ్చితంగా రియలైజ్ అవుతాడు, తను చేసినటువంటి తప్పు ఏందో, తను తను చేసినటువంటి పొరపాటు ఏంటో ఖచ్చితంగా రియలైజ్ అవుతాడు. ఆ రియలైజ్ అయ్యేటంత వరకు నువ్వు సమయాన్ని వాళ్ళకి ఇవ్వాలి, నువ్వు కూడా సమయాన్ని తీసుకోవాలి. అప్పుడు ఈ కోపం నుంచి మనం బయటపడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మానవ సంబంధాల విషయంలో మనం నోరు జారితే దాన్ని వెనక్కి తిరిగి తీసుకోలేం. కాబట్టి జాగ్రత్తగా మనం మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో నువ్వు అనేసిన మాటలు వాళ్ళ మనసులో ఉండిపోతాయి, అలాగే ఉండిపోతాయి. మీరిద్దరు కలిసిన మీరిద్దరు ముందుకు వెళ్దామనే ప్రయాణం చేద్దామని అనుకున్నా కూడా ఏదో సందర్భంలో గుర్తుకు రావటం మళ్ళీ మీ సంబంధాలకు విఘాతం కలిగేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి కొంచెం క్లిష్టమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు, కఠినమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు కొంచెం మౌనంగా ఉండడం అనేది చాలా అలవాటు చేసుకోవాల్సినటువంటి గొప్ప లక్షణం. ఎప్పుడైతే నువ్వు కోపంలో కొద్దిగా మౌనంగా ఉండగలుగుతావో ఖచ్చితంగా నువ్వు జయించగలుగుతావు కోపాన్ని. కాబట్టి ఈ విషయాలన్నింటినీ జాగ్రత్తగా అర్థం చేసుకొని కోపం వల్ల మనకే ఎక్కువ నష్టం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మనం గ్రహించగలిగితే దాని జోలికి మనం వెళ్ళేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి మన జీవితాల్లో ఉన్నటువంటి కోపాలను తగ్గించుకొని కొంచెం విశాలమైనటువంటి దృక్పథంతో, పాజిటివ్ థింకింగ్తో కనుక మనం ఉండగలిగితే, మానవ సంబంధాలు కొంచెం విలువ ఇవ్వగలిగితే ఖచ్చితంగా మనం ఈ కోపాన్ని జయించగలం. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనిస్తారని కోరుతూ ఓపికగా వీడియో చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.